తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద నిత్య అన్నదానం పునరుద్ధరించారు. జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు దాతల సహకారంతో నిత్యాన్నదానం కొనసాగిస్తున్నారు. అలాగే తిరుమలకు పట్టు వస్త్రాలు పంపే ఆనవాయితీని పునరుద్ధరించాలని జనసేన నేత అడప శ్రీనివాసరావు కోరారు. పవిత్ర క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి పట్టు వస్త్రాలు పంపించేవారని, అదేవిధంగా కోరుకొండ ఆలయం నుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి పట్టు వస్త్రాలు పంపించే ఆనవాయితీ ఉండేదని, అధికారుల నిర్లక్ష్యం, స్థానిక నాయకులు పట్టించుకోకపోవడం వల్ల ఈ ఆనవాయితీని విస్మరించారన్నారు.
ఓకే, అందరూ పడేలా చూడండి సార్ కమిటీ. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ హరే హరే, రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా చాలా ప్రపంచ దేశాలు చాలా ముఖ్యమైన రోజుగా మనం భావించాలి. ఎందుకంటే వైకుంఠంలో విష్ణుమూర్తి వాళ్ళ నిద్ర లేచి వాళ్ళ ప్రపంచాన్నంతా కూడా సుభిక్షంగా పరిపాలించినటువంటి మంచి రోజు ఏదైనా ఉందంటే కనుక క్షీరాబ్ది ద్వాదశి అని మనం చెప్పుకోవాలి. ఈరోజు ఏమైతే ఉందో మా స్థానిక ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ జరగలేని కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమం. అంటే ఈ కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ప్రజలకి ఎక్కడి నుంచి వచ్చే భక్తులు కావచ్చు, నియోజకవర్గంలో అన్ని వా అందరికీ కూడా ఖచ్చితంగా మనం ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ఏర్పాటు చేయాలని చెప్పేసి మా వాళ్ళ ఎన్డీఏ కూటమిలందరూ కూడా ఆయన ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఏమైతే ఆదేశించాడో ఆదేశాలకి మేరకు ఇవాళ తనకాల నాగేశ్వర గారు దానికి ప్రతినిధిగా వ్యవహరించడం, దాని నుంచి ఎన్డీఏ కూటమిలందరూ కూడా మేమందరం కూడా భాగస్వాములు అవ్వడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నేనే కాకుండా ఎంతో మంది దాతలు ఇవాళ మా ఎమ్మెల్యే గారు చెప్పిన మరుక్షణం వెంటనే కూడా నేను కూడా ఒక భక్తుడు ఎమ్మెల్యే గారికి చాలా అభిమానిగా కూడా వాళ్ళ ఐదు కాటాల రైసు ఈ స్వామివారికి సన్నిధికి అన్నదానానికి ఇవ్వడం కూడా నేను చాలా గొప్పగా భావిస్తున్నాను ఈ అవకాశం వచ్చినందుకు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల వ్యవధుల్లో ఇంత గొప్ప అన్నదానం కానీ అభివృద్ధి కానీ ఇక్కడ నాకు తెలిసినంత మటుకు జరగలేదేమో అనుకుంటున్నాను. ఒకవేళ జరిగితే జరగండొచ్చు, కానీ అనిపించింది అంటే నేను వచ్చి ఈసారి పాల్గొనడం వల్ల ఖచ్చితంగా ఇలాంటి అవకాశానికి రేపొద్దున రాబోయే రోజుల్లో కూడా దాతలు ముందుకు వచ్చి ఖచ్చితంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఏమైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఎందుకంటే ఇది నిజంగా అన్నవరం దేవస్థానానికి దాని విషయంలో ఉన్నా కూడా భక్తులు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసుకుని చుట్టుపక్కల ఆలయాలకి ఎక్కడి నుంచో భక్తులు మన దగ్గరికి వస్తున్నారంటే ఇవాళ ఇవాళ ఉన్నారంటే దానికి ఎంత మన దాంట్లో కూడా మన యూనిట్ ఉండాలి. ఏదో అధికారులు ఏదో చేస్తారని ఆడమే కాకుండా కూడా మనం కూడా వాళ్ళ మా కమిటీ వేయమని చెప్పాడు బలరామకృష్ణ గారు. ఖచ్చితంగా ఎన్డీఏ నుంచి కమిటీ వేసి ఈ స్వామివారిని ఈ గుడిని ఎలాగ అభివృద్ధి చెందాలని కూడా మేము ఆలోచిస్తాం. ఖచ్చితంగా దీని మీద మేము మంచి కార్యాచరణ చూపిస్తామని చెప్పి చెప్తున్నాం. ఈరోజు ఈరోజు చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఇక్కడి నుంచి కూడా స్వామివారికి వస్త్రాలు వెళ్ళటం, అట్నుంచి ఇవాళ ఇలాంటి ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి నాడు కూడా అక్కడి నుంచి పట్టు వస్త్రాలు వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడ తప్పుదం జరిగిందో, అధికారులు తప్పుదం జరిగిందో, చుట్టుపక్కల నాయకుల్లో సమిష్టి కృషి లేకపోవడం వల్ల మన స్వామివారికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక భక్తుడిగా నేను ఆవేదన వ్యక్తపరుస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు రాలేదు. ఎందుకు రాలేదు అనేది కూడా ఖచ్చితంగా బలరామకృష్ణ గారు దీని గురించి ఆలోచించి ఖచ్చితంగా నెక్స్ట్ టైంకి భగవంతుడికి ఇక్కడి నుంచి పట్టు వస్త్రాలు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు వచ్చి గొప్ప అభివృద్ధికి నోచుకుని, ఎందుకంటే మంచి కార్యక్రమం అలాంటివి జరిగితే కనుక మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కావచ్చు, మన నియోజకవర్గం కావచ్చు, సస్యశ్యామలంగా అభివృద్ధి పద్ధతుల పంటలు కావచ్చు, పాడి పంట అన్ని రకాలుగా కూడా మనం సుభిక్షంగా ఉంటాం. వర్షాలు అలాగే తుఫాన్ల ఎఫెక్ట్ లేకుండా, వరదల ముంపు లేకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా దీని విషయంలో ఎన్డీఏ కూటమి నుంచి ఒక జనసేన నాయకుడు అడపా శ్రీనివాస్గా బత్తుల బలరామకృష్ణ గారు, దేవాదాయ శాఖ మంత్రులు కూడా నేను విన్నపం చేయదలుచుకున్నాను. ఖచ్చితంగా దీని ద్వారా లక్ష్మీ నరసింహస్వామి ఆలయకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు వచ్చి మా స్వామివారిని చాలా పవిత్రంగా ఇంకా కొలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆదరించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఈ స్వామివారి సంబంధించిన భక్తులు కావచ్చు, అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.